హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు భారీ శుభవార్త అండి. మహిళలకైతే మనకు ఉచిత బస్సు అయితే ప్రారంభం అయితే చేస్తున్నారండి. అయితే ఈ వీడియోలో మనము ఈ ఉచిత బస్సు అనేది సో ఏ ఏ బస్సులు ఎలిజిబిలిటీ, అలాగే ఎవరెవరు ఎక్కొచ్చు, ఎవరెవరు ఎక్కకూడదు అంటే ప్రతి దాంట్లో కూడా మనకు కొన్ని కొన్ని కండిషన్స్ అయితే పెడుతున్నారు కదా. దీనికి కూడా మనకు ఎలాంటి కండిషన్స్ అయితే పెట్టారు, ఎవరెవరు ఎక్కొచ్చు, ఎవరెవరు ఎక్కకూడదు, మనకు ఈ బస్సు అనేది మన ఏపీ రాష్ట్రం అంతా ప్రయాణం చేయొచ్చా, లేకుంటే మన జిల్లాకు మాత్రమేనా, లేకుంటే మన మండలంలో మాత్రమేనా, దీని గురించి నేను ఫ్రీ బస్సు, ఉచిత బస్సు గురించి ఫుల్ క్లారిటీగా అయితే తెలుసుకుందాము. సో ఈ బస్సు ఎక్కాలంటే ఏమేమి అర్హతలు ఉండాలి, మన దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి, అసలు ఈ బస్ గురించి ఏంటనేది నేను క్లియర్ అండ్ క్లారిటీగా మొత్తం డీటెయిల్డ్గా చెప్తాను. అలాగే అందరూ ఎక్కడానికి అవుతుందా లేదా కొంతమందే ఎక్కాలా, చాలా డౌట్స్ అయితే బస్ గురించి ఉంటాయి. ఎందుకంటే మనం రాష్ట్రం అంతా వెళ్ళొచ్చా, లేకుంటే మన జిల్లాలోనే వెళ్ళొచ్చా, బస్సు ఎక్కినప్పుడు మనం ఏమనేది చెల్లించాలి, అంటే ఏం ఇవ్వాలి వాళ్ళకి, ఏం కార్డు అనేది వాళ్ళు మనకి ఇస్తారు ఏందనేసి నేను దీంట్లో ఈ వీడియోలో ఫుల్ క్లారిటీగా క్లియర్గా చెప్తాను. సో that ఎవరు కూడా మహిళలు ఎవరైతే చూస్తున్నారో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీ బంధువులకి, స్నేహితులకి, ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియో అయితే చెప్తున్నానండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తాను. సో that అందరికంటే ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకైతే మనకు కూటమి ప్రభుత్వం కొత్త పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. కొత్త పథకం అంటే కొత్తది కాదు, సో మన ఏపీకి కొత్త పథకం అన్నమాట ఇది. అంటే మనకు ఎలక్షన్స్కి ముందే కూడా మనకు ఉచిత సిలిండర్లు అయితే ఇస్తామని చెప్పారు, ఉచిత బస్సు, మహిళలకు 1500 రూపాయలు, అలాగే పిల్లలకి 15,000 రూపాయలు, ఇంకా రైతన్నలకి, సో పెన్షన్దారులకి, ఈ విధంగా మనకు చాలా స్కీమ్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. సో మనకు ప్రభుత్వం ఒక్కొక్కటి ఒక్కొక్కటి రిలీజ్ చేసుకుంటూ కూడా వస్తూ ఉంది. ఇప్పుడు మనకు మహిళలకు ఉచిత బస్సు, ఈ ఉచిత బస్కి అయితే మనకు కొత్త పేరు అయితే పెట్టడం జరిగింది. అదేంటంటే ఓం శక్తి. ఓం శక్తి అంటే శక్తి అనేసి మనకు ఒక పేరు అనేది పెట్టడం జరిగింది. అంటే మన స్కీమ్కి ఈ స్కీమ్కి సంబంధించిన పేరు అన్నమాట. అయితే దీన్ని ఎక్కాలి అంటే బస్సు ఎక్కిన వెంటనే మనల్ని అడిగే ఐడి ప్రూఫ్స్ ఏంటి అని చూసుకున్నట్లయితే మీ దగ్గర ఆధార్ కార్డ్ అయినా, ఓటర్ ఐడి అయినా, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ అయినా ఏదో ఒకటి మీ దగ్గర అయితే ఉండాలి. అవి చూపిస్తేనే మిమ్మల్ని బస్సు అయితే కూర్చోబెడతారు, లేకుంటే దించేస్తారు. ఈ మూడిట్లో ఏదో ఒకటి మీ దగ్గర ఉంటే సరిపోద్ది, ఇంకేమీ అవసరం లేదు. సో అలాగే ఈ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా బస్సు ఎక్కాలి అంటే మీరు ఖచ్చితంగా కూడా ఏపీ నివాసులై ఉండాలి, ఆంధ్రప్రదేశ్కి చెందిన వారైతే ఉండాలి. కొంతమంది అంటే వేరే రాష్ట్రం వాళ్ళు కూడా ఏపీలో ఉంటారు. అలాంటి వాళ్ళు బస్సు ఎక్కితే మాత్రం డబ్బులు కట్టవలసిందే. సో డబ్బులు కడితేనే బస్సు అయితే ఎక్కిస్తారు. అలాగే మీకు ఇచ్చే టికెట్పై టికెట్కి మీరు ఏమి చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. కానీ మీరు ఎక్కిన వెంటనే టికెట్ అయితే ఇస్తారు కదా, ఆ టికెట్పై మీకు ఎంత డబ్బులు అనేది దానిపై ఉంటుంది. కానీ మీరు చెల్లించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రభుత్వం ఒక టికెట్పై మనకు ఎంత అమౌంట్ అనేది పే చేస్తుంది అనే దాని గురించి మీరు ఏ ఊరికి ఎక్కినా సరే ఆ ఊరికి ఎంత పడుతుంది అనేది దానిపైన అమౌంట్ అనేది ఉంటుంది. ఎందుకంటే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి గాను మహిళలకి ఉచిత బస్ కోసం అయితే 3,500 కోట్ల రూపాయలు అనేది సో బస్కి ఇవ్వటం అయితే జరుగుతుందన్నమాట. ఆర్టీసీ సంస్థకి వాళ్ళు 3,500 కోట్ల రూపాయలు అనేది ఒక్క సంవత్సరానికి పే చేస్తున్నారు. ఆ డబ్బుల ద్వారా మనం ఉచితంగా బస్ అయితే ఎక్కుతున్నాము. సో మనకు ఆధార్ కార్డ్ అయినా, డ్రైవింగ్ లైసెన్స్ అయినా, అలాగే ఓటర్ ఐడి అయినా అయితే కేవలం మహిళలు మాత్రమేనండి. మహిళలకు మాత్రమే ఉచితం, మగవాళ్ళకైతే లేదు, మహిళలకు మాత్రమే. మహిళలు అంటే ఆడవాళ్ళు ఎవరైనా సరే, చిన్నపిల్ల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్క మహిళ కూడా ఈ బండి అయితే ఎక్కొచ్చు బస్సుని. అలాగే దీంట్లో క్యాష్లు ఏమీ కూడా లేవు, ప్రతి ఒక్కరూ కూడా అర్హులే. అలాగే ఈ బస్సులు ఏ ఏ బస్సుల్లో మనకు ఉచితంగా ఎక్కొచ్చు ఇదైతే మనం తెలుసుకుందాం. సో పల్లి వెలుగు బస్సు దీంట్లో ఉచితంగా ఎక్కొచ్చు. ఎక్స్ప్రెస్లో కూడా మనం ఉచితంగా ఎక్కొచ్చు. సూపర్ లగ్జరీ బస్సు దీంట్లో కూడా మనం ఉచితంగా ఎక్కొచ్చు. ఏసీ బస్సులు అంటే కొన్ని కొన్ని ఏరియాల్లో ఏసీ బస్సులు ఉంటాయి, కొన్ని కొన్ని ఏరియాల్లో ఉండవు. ఉన్న వాళ్ళ సంగతి చెప్తున్నాను. ఏసీ బస్సుల్లో కూడా ఉచితంగా ఎక్కొచ్చు. నెక్స్ట్ వచ్చేసి సిటీ పవర్ సర్వీస్ బస్సు. ఈ బస్సులో మాత్రమే, ఈ 5 రకాల బస్సుల్లో మాత్రము మనం ఉచితంగా ఎక్కొచ్చు. ఇంకా వచ్చేసి ఇంకా వచ్చేసి దీన్ని ఎక్కడానికి ఎవరెవరు అర్హులు, ఈ బస్సు ఎక్కడానికి ఎవరెవరు అర్హులు అని చూసుకుంటే, అంటే చాలామంది గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే ఎక్కొచ్చా లేదనుకుంటారేమో. లేదండి, గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నా, గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా, ఇంకా ఏ జాబ్ అయినా చేయనండి, నో ప్రాబ్లం. ముఖ్యంగా ఎవరెవరికి ప్రాధాన్యతనిస్తారని చూసుకున్నట్లయితే మహిళా ఉద్యోగులు, విద్యార్థులు, స్కూల్కి వెళ్ళే విద్యార్థులు, అలాగే గృహిణులు, ఇంట్లో ఉండే గృహిణులు కూడా. సో మహిళలు అయితే చాలు, ఎవరైనా కూడా ఉచిత బస్సు అనేది ఎక్కొచ్చు. అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసే మహిళలు, సో వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళు కూడా బస్సు అయితే ఎక్కుతారు కదా, అలాంటి వాళ్ళు కూడా సో ఈ బస్సు అనేది ఎక్కొచ్చు. అలాగే వ్యవసాయ కూలీలు, కూలి పని చేసుకునే వాళ్ళు కూడా బస్సు అయితే ఎక్కొచ్చు. నెక్స్ట్ వచ్చేసి గర్భిణీలు, రోగులు, ఇలాంటి మహిళలు కూడా బస్సు అయితే ఎక్కొచ్చు. సో ఈ బస్సు అనేది మనకు Sri sakthi ఈ పథకం ద్వారా మనకైతే బస్సు అనేది ప్రవేశపెట్టడం అయితే జరిగింది. సో ఈ బస్సు ప్రయాణం అనేది మనకు ఆగస్టు 15, ఈ నెలలో ఆగస్టు 15 నుంచి మహిళలకు ఈ బస్ ప్రయాణం అనేది రిలీజ్ చేస్తున్నారండి. అప్పటి నుంచి ఉచిత బస్సులు అయితే మనకు ఏర్పాటు చేస్తారు. అలాగే ఉచిత బస్కి మనకు ప్రభుత్వంకి తక్కువ ఖర్చు అవడానికి ఎలక్ట్రికల్ అంటే ఆయిల్ లేకుండా ఎలక్ట్రికల్ బస్సులను కూడా ఏర్పాటు అయితే చేస్తానంటున్నారు. అలాగే ఉచిత బస్సు అంటే ఆటోలు ఎక్కడం కూడా చాలామంది తగ్గిస్తారు. అలాగే మ్యాజిక్లు, సుమోలు ఇలాంటివన్నీ కూడా ఎక్కడం కూడా తగ్గించేసి బస్ పైనే ఆసక్తి చూపిస్తారు, ఎందుకంటే డబ్బులు తగ్గుతుంది కాబట్టి. అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది మాత్రం వినండి, ఈ బస్సు అనేది మన ఏపీ రాష్ట్రం అంతా కూడా మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చండి. నిజంగా ఇదైతే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే బస్ ఛార్జీలు లేకుండా మన ఏపీ రాష్ట్రం మొత్తం కూడా వెళ్ళొచ్చు. మామూలుగా అయితే అందరూ అనుకున్న విషయం ఏంటంటే జిల్లాకు మాత్రమే వెళ్ళొచ్చు అన్నారు, కానీ ప్రభుత్వం కూడా జిల్లా వరకే పెట్టాలి అనుకున్నారు, కానీ దాన్ని అయితే మార్చడం అయితే జరిగిందండి. ఈ విషయంలో నాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే మన ఏపీ రాష్ట్రం అంతా ఏపీలో మొత్తం కూడా మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఒక్క రూపాయి కూడా తీసుకోరు, మొత్తం కూడా ప్రభుత్వమే భరిస్తుంది. సో ఇదన్నమాట. సో ఏపీలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసేయండి. మనకైతే ఇంకా ఆగస్టు 15వ తారీఖు నుంచి ఈ Sri sakthi ఈ పథకం ద్వారా బస్సులు అయితే రిలీజ్ చేస్తారు. సో ప్రతి ఒక్కరూ కూడా హ్యాపీగా జర్నీ చేయండి, ఫ్రీగా జర్నీ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.